నిజంగా అయితే రోడ్డంతా కొంచెం అలా అన్నాను.
కాఫీ ట్రైల్. ఇది పౌడర్ చేస్తారు. ఇంగో ఇది కాఫీ, ఇది మిరియాలు, ఈ రెండు కలిపి మిక్స్ చేస్తారేమో.
దాంట్లో బాగుందా?
కాఫీ గింజలు తిందావా? ఇంకో హోల్ ఉంది ఒకటి లాగేద్దాం.
ప్రతిదానికి ఉంటుందేమోనే. లేదు, దానికే ఉంది.
లేదు, దానికే వచ్చినట్టుంది పాపం.
బాగున్నాయా?
ఏంటి?
అదంటే ఏంటి అంటే సబ్జా గింజలు ఏదో
ఆహా, నేను అంటే మీరు మాట్లాడుకుంటావా?
కూడా ఉన్నాయి. జీలకర్ర, వాము.
ఇంకోటి
ఇదేంటి
చియా సీడ్స్ అవి.
ఇంకోటి మెట్ట.
చియా
తింటారా?
అంత వద్దు,
సోయా.
నానబెడతారు చియా.
కొంచెం ఇవ్వండి
ఏంటివి అంటే లైక్
అంటే ఇది కూల్, ఇది వేడి చేస్తుంది. నానబెట్టుకుని ఇప్పుడు నేను తాగుతున్నట్టు తాగాలి. ఇది వేడి చేస్తుంది, ఇది కూల్ చేస్తుంది.
సబ్జాలు అవి తెలుసు.
చాలు చాలు.
సబ్జాలు హౌజీ గింజలు కదా ఇవి.
సబ్జా.
మిరియాలు ఇవి తెలుసు.
ఇది ఫ్లెక్స్ సీడ్స్ అంటారు కదా అది.
కాఫీ ఇది రాదా?
రాలకుండా చేస్తారు. జుట్టు అయితే వస్తుంది రాదు తెలియదు కానీ జుట్టు రాలకుండా చేస్తారు.
జుట్టు రాకుండా చేస్తుంది అంట.
రాలేదు.
ఆ జుట్టు రాకుండా చేస్తుందంట.
రావాలి నాకు.
ఆయిల్
ఇందులో ఏమేయాలండి? ఆయిల్ వేసి నానబెట్టాలా?
ఆయిల్ వేసుకోవాలి.
కొబ్బరి నూనె వేసుకోవాలి.
ఈ చెట్టు ఎక్కడ ఉందో చెప్పండి, పైన పీకేసుకుంటా.
అన్ని కలిపే, అన్ని చాలా వరకు మిక్స్ చేస్తారు.
ఆ చెట్టు ఒకటే కాదు, బోల్డ్ ఉన్నాయి చూడు అందులో.
ఇంకో వీడియో తీసి ఇందులో ఈ కుంకుడుకాయ ఉంది, మెంతులు, చెట్టు
మరి
ఏంటి?
నీకు దాంట్లో హాట్ వాటర్ లో పెట్టి దాంట్లో రసాయనం తీస్తారు కదా నీకు.
వేర్లేదో ఉంది సంథింగ్.
లేదండి, మిక్సీ పట్టుకోవాలి.
ఏం చేయాలి? మిక్సీ కూడా వస్తుంది కదా.
మిక్సీ పట్టి పౌడర్ చేసుకోవాలి.
కూరగాయలు. కాఫీ తాగడానికి వచ్చిన సాయిప్రియ.
1 2 3 4 5
ఏ 50 20 అవేనా?
ఎంతరా?
50
Tree decks, wooden deck, bird nest.
బాగుంది. మనం ఇటే తీసుకున్నాం.
రండి రండి ఏ ఇటు రండి, ఇక్కడ ఒక చెట్టు ఉంది. అండ్ ఇవి చూస్తున్నారు కదా, కాఫీ గింజలు అన్నమాట.
చెట్టు మీద పొట్టుంది.
ఇవి చూడండి గ్రీన్ గా ఉన్నాయి. ఇది మనకి ఇలా తొక్క తీసేస్తే ఇన్సైడ్ కాఫీ గింజ ఉంటుంది అనమాట.
అవి ఎండబెట్టడానికి ఎన్ని రోజులు పడుతుంది అంటారు మేడం?
ఇది ఎండాలంటే ఇంకా టైం పడుతుంది. ఇంకో చూడండి,
ఎండతారంటారా లేకపోతే చెట్టుకి ఎండిపోతుంటారా?
ఇది ఎండిపోయిన తర్వాత మనకి అమ్ముతారు, నెక్స్ట్ పౌడర్ చేసి అమ్ముతారు అనమాట. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, స్మెల్ కూడా చాలా బాగుంది.
చాలా పెద్ద ప్రాసెస్. మనం కాఫీ తాగుతున్నాం కానీ ఎంత ప్రాసెస్ ఉంటుందో నాకు ఈ రోజే తెలిసింది.
అవునా, నిజమా? పైకి వెళ్ళి అప్పుడు కింద తీద్దాం.
ఆకలైతుంది.
ఓ
ఏ అది బాగుంది.
దాయండి దాయండి.
ఎక్కడుంది చెట్టు?
కానీ ఇవి కాఫీ గింజలు మొత్తం చెట్లన్నీ ఇవే ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఎక్కడ చూసినా అరౌండ్ మీకు ఈ కాఫీ బీన్సే కనిపిస్తాయి, మొత్తం కొండ అంతా కూడా. నేను నా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిన ప్లేసెస్ అండ్ మేము చేసిన అల్లరి మీరు కూడా చూడాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం. Thanks for watching.